Nageshwar గారు నమస్తే. CM కన్నా KCR అనే మూడు అక్షరాలే పవర్ఫుల్ అంటూ ఉన్నారు ktr. BRS ను ప్రజలు పూర్తిగా తిరస్కరించలేదు కాబట్టి వచ్చే ఎన్నికల్లో సత్తా చాటుతూ ఉంటున్నారు అని చెప్పింది ఏంటంటే CM అనేది రెండు అక్షరాలు, KCR అనేది మూడు అక్షరాలు, కాబట్టి మూడు అక్షరాల KCRే పవర్ఫుల్. ఎలా అర్థం చేసుకోవాలి?
నాగేశ్వరం అనేది 9 అక్షరాలు. సో నేను ఇంకా పవర్ఫుల్ వీళ్ళిద్దరికన్నా. 3 + 2 5. నేను NAGESHWAR 9 అక్షరాలు, కే కూడా కలిపితే 10 అక్షరాలు.
నాకు 10 అక్షరాలు సార్.
సో నేను CM కన్నా KCR కన్నా పవర్ఫుల్. సో BRS ను పూర్తిగా తిరస్కరించలేదు అన్నది నిజం. నేను ఎన్నోసార్లు చెప్పాను, అసలు KCR పాలనపై కన్నా పార్టీ నాయకుల ఇంక్లూడింగ్ KCR యాటిట్యూడ్ల పైన ప్రజల రియాక్షన్ ఇది. BRS ప్రభుత్వం పట్ల ప్రజల నిర్లిప్తత రియాక్షన్ ఇది. అందువల్ల నేను లెక్కలతో సహా మీకు పోస్ట్ పోల్ స్టడీ ఉదాహరణ చేసి కూడా చెప్పాను.
Sir.
Lokniti CSDSల post poll study ప్రకారం KCR పాలనపై పూర్తి సంతృప్తి చెందిన వాళ్ళలో కూడా 11% కాంగ్రెస్ కొట్టేశారు. ఎందుకు కొట్టేశారు? నిర్లిప్తత, ఫ్యాటిగ్ అంటారు, యాటిట్యూడ్. 10 ఏళ్ళు ఇచ్చేవరకు ఇట్లా తయారయ్యారు, వీళ్ళ యాటిట్యూడ్ మారాలి అని.
Yes sir.
వాళ్ళు పనిచేశారా లేదా సంబంధం లేదు, వీళ్ళ యాటిట్యూడ్కు ఏదో ఒక రిజెక్షన్ ఉండాలి అని. మీకు ఈ ధోరణి ఇప్పుడు కాదు రవిశంకర్ గారు, దుబ్బాక బై ఎలక్షన్లోనే కనబడ్డది. దుబ్బాక బై ఎలక్షన్లో బీజేపీ గెలిచినప్పుడు నేను ఆ రోజు చేసిన విశ్లేషణ మీరు తీసి చూడండి, యూట్యూబ్లో ఉంటుంది. ఇది కేవలం KCR ఒక దక్కా తగలాలి అనేటువంటి రీతిలో ప్రజలు తీర్పు చెప్పారు. కోపంతో కాదు, వ్యతిరేకత తిరస్కారం కన్నా కూడా ఒక్కసారి తగలాలి అని BRS ఓటర్లు కూడా ఓటు వేశారు బీజేపీకి. ఈ దెబ్బ రెండోసారి మనకు హుజూరాబాద్లో తగిలింది, అంతకు మీకు జిహెచ్ఎంసీలో తగిలింది ముందు. సో 3 దెబ్బలు చాలా క్లియర్గా మనకు కనబడ్డది ఏంటి, BRS కు జిహెచ్ఎంసీ ఎన్నికల్లో అంత దెబ్బతిన్న BRS అసెంబ్లీ ఎన్నికల్లో మంచి విజయాలు సాధించింది. అంటే అర్థం ఏంటి, ప్రజలు హైదరాబాద్లో BRS తిరస్కరించలేదు. అప్పుడు కూడా ఒక దక్కా తగలాలి, ఒక దెబ్బ తగలాలి, తగిలితే సుతాయిస్తుంది అంటారు తెలంగాణలో. సో ఆ రకమైన ధోరణి ప్రజల్లో ఉండే. అందువల్ల పూర్తిగా రిజెక్ట్ తిరస్కరించిందని ఎవరు అనలేదు, అన్నా కూడా సరైనది కాదు.
Sir.
ఎందుకంటే 37% ఓటింగ్ వచ్చింది, పూర్తి తిరస్కారం ఎట్లవుతుంది?
Yes
అందులో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్కు 39% వస్తే BRS కు 37% వచ్చింది. సో వచ్చినప్పుడు దాన్ని పూర్తి తిరస్కారం అంటానికి స్కోపే లేదు. సో అందువల్ల ఆ మేరకు నిజం. కానీ CM అన్న 2 అక్షరాల కన్నా KCR అన్న 3 అక్షరాలే బలం అంటే వితిన్ the BRS నిజం. అది BRSలో KCR అన్న 3 అక్షరాలే పవర్ఫుల్. కానీ రాష్ట్రంలో ప్రజలు ఎన్నుకున్నటువంటి ముఖ్యమంత్రిని మనం గౌరవించాలి ఎప్పుడైనా.
Yes
ఇప్పుడు పిఎం కన్నా నేనే పవర్ఫుల్ అని రాహుల్ గాంధీ అంటే కాంగ్రెస్లో పవర్ఫుల్ అవుతారు. PM is PM, CM is CM, వాడు ఎవరన్నా కూర్చొని.
yes
so ఇప్పటికీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడన్న వాస్తవాన్ని BRS అంగీకరించలేకపోతుంది, జీర్ణించుకోలేకపోతుంది అన్నది ఇది ఒక ఉదాహరణ కదా. ఎందుకంటే KCR ఇప్పటికీ పవర్ఫుల్ అన్న దాంట్లో ఎవరికీ డిస్ప్యూట్ లేదు. KCR పొలిటికల్ స్టేచర్ను ఓడిపోయినంత మాత్రాన తక్కువ చేసి చూడకూడదు. తెలంగాణ రాష్ట్ర సాధనకు కీలకమైన నాయకత్వం వహించింది KCR.
yes
కేసీఆరే తెలంగాణ మలిదశ ఉద్యమాన్ని ఎత్తుకోకపోతే ఇవాళ తెలంగాణ వచ్చేదే కాదు అది.
yes
so 10 సంవత్సరాల పాటు తెలంగాణ ముఖ్యమంత్రిగా ఒక జాతీయ స్థాయిలో కూడా గుర్తింపు ఉన్న ఒక పెద్ద నాయకుడు. సో ఓడిపోవచ్చు ఎలక్షన్స్లో ఓడిపోయినంత మాత్రాన ఆ నాయకుని స్థాయి ఎప్పుడూ తగ్గదు. ప్రజాస్వామ్యంలో చాలా బలమైన నాయకులు ఓడిపోతుంటారు. 70 ఏళ్ళు ఇందిరాగాంధీ ఓడిపోయింది రాయబరేలీలో, దేశమంతా ఓడిపోయింది, ఉత్తర భారతదేశం ముఖ్యంగా. నేను 3 ఏళ్ళు తిరగముందు 80లో అధికారంలోకి వచ్చింది. అందువల్ల ఓడిపోయినంత మాత్రాన ఒక పార్టీని కానీ ఒక నాయకుని కానీ తిరస్కార భావంతో చూసేటువంటి రాజకీయ సంస్కృతి అప్రజాస్వామికమైంది, అన్రియలిస్టిక్ కూడా. అందువల్ల KCR అనే 3 అక్షరాలు పవర్ఫుల్ అనే దాంట్లో భిన్నాభిప్రాయం లేదు. సో తెలంగాణ సమాజంలో ఆ మేరకేస్తే తెలంగాణ చరిత్రలో కూడా KCR అనే 3 అక్షరాలకు ఒక సుస్థిరమైన స్థానం ఉంటుంది. తెలంగాణ తెచ్చిన నేతగా, తెలంగాణ తొలి ముఖ్యమంత్రిగా. కానీ దాన్ని సీఎంతో పోల్చి చెప్పడంతో ఆ గౌరవాన్ని BRS పోగొట్టుకుంటుంది. ఆ పని చేయడం ద్వారా ఏమవుతుంది, కంపారిజన్ చేసినప్పుడు ఆటోమేటిక్గా విమర్శలు వస్తాయి. దానికన్నా KCR అన్న 3 అక్షరాలు పవర్ఫుల్ అంటే దాన్ని ఎవరు వ్యతిరేకించలేరు, వ్యతిరేకించినా సరే ఇది కాదు. కానీ మళ్ళీ సీఎంతో అంటే సీఎం అనేది ఎన్నికైన పదవి, KCR అనేది ఒక వ్యక్తి పేరు. ఎప్పుడైనా ప్రజలు ఎన్నుకున్నటువంటి ఒక ముఖ్యమంత్రి కన్నా నేనే గొప్పవాడిని, పవర్ఫుల్ అని అంటే అనుకోవచ్చు, తమ అభ్యంతరం ఏమున్నది, కానీ నిజమవుతుందా? ఇప్పుడు ఉదాహరణకు ఇది ఒక 10 కోట్లు ఎవరికైనా ఏదైనా ఒక అభివృద్ధి ప్రాజెక్ట్కి ఇవ్వాలి. 3 అక్షరాలు ఉన్న KCR ఇవ్వగలుగుతాడా, 2 అక్షరాలు ఉన్న సీఎం ఇవ్వగలుగుతాడా?
సీఎంకే అవకాశం ఉంటుంది.
అంతే కదా, మీకు సింపుల్ కదా.
ఎస్,
ఆయన చిన్నగా కనబడుతున్నాడు, పిల్లగానే కనబడుతున్నాడు, రేవంత్ రెడ్డి నడుస్తుందా అది వ్యవహారం? ఇలా ఏదైనా నీకు పని కావాలి, అది అంతకన్నా అరాచకత్వం ఏముంటుంది?
పొట్టు ఆయన హైట్ని కూడా కామెంట్ చేస్తున్నారు సార్,
లాల్ బహదూర్ శాస్త్రి కూడా మరి హైట్ తక్కువనే కదా.
పొట్టోడు అంటే సార్.
అదే మీరు అది స్థాయి తగ్గించుకొని మాట్లాడుకోవడం, హైట్తో సంబంధం ఏంది?
సో అంత హైటు వెయిట్ కాదు కదా నిర్ణయించేది. నిర్ణయించేది ప్రజల్లో ఉండే బలము.
సమర్థత.
మనకు హుందాతనం రాజకీయాల్లో ఉండాలి. నీకు నచ్చని వ్యక్తి ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్నా ఆ హుందాతనం అనేది ఎందుకు ఉండాలంటే అది వ్యక్తిగత సంస్కారమే కాదు, ప్రజాస్వామిక స్ఫూర్తి. నేను ప్రజలెన్నుకున్నటువంటి నాయకుడు నీకు నచ్చినా నచ్చకపోయినా మనం గౌరవం ఇవ్వాలి. అసలు ప్రజలు ఎన్నుకున్న నాయకుడు కనుక. నేను కూడా ప్రజల పట్ల గౌరవం నీకు ఉంటే, ప్రజల పట్ల నా గౌరవం లేదు అంటే ఇబ్బంది ఏం లేదు.
Yes
సో ప్రజలు ఎన్నుకున్నటువంటి నాయకునికి ఎప్పుడు కూడా గౌరవం ఇవ్వాలి. ఆ వ్యక్తి సైద్ధాంతికంగా వ్యతిరేకించవచ్చు, రాజకీయంగా వ్యతిరేకించవచ్చు, ఈవెన్ పర్సనల్గా కూడా వ్యతిరేకించవచ్చు. కావాలి అది నీకు ప్రజాస్వామ్యంలో ఎప్పుడు స్వేచ్ఛ ఉంటుంది.
yes sir.
ప్రజాస్వామ్యంలో స్వేచ్ఛ లేదా? ఆ స్వేచ్ఛ ఎప్పుడైనా ఉంటుంది. ఇప్పుడు ఇంకెక్కువనే ఉంది కదా, సెక్రటరియట్ కూడా ఎవరైనా పోవచ్చు, సో లోపలికి వెళ్ళిపోవచ్చు కదా ఇప్పుడు. సో ఇదివరకన్నా కంపారిటివ్లీ స్వేచ్ఛ ఎక్కువనే ఉంది కదా. సో అందువల్ల ఆ విమర్శలు చేయకూడదని అనడం లేదు. కానీ ఎప్పుడు కూడా సంస్కారాన్ని అనే పరిధులు దాటి ఆ వ్యక్తుల ఆరోగ్యం పైన, వ్యక్తుల హైట్ పైన, వెయిట్ పైన, వీటిపైన, వ్యక్తిగతమైన అంశాలపైన కామెంట్ చేయడం, ఈవెన్ కుటుంబాలపైన కూడా. ఇది నేను ఇవాళ కాదు, మీకు మోడీ కుటుంబం పైన Chandrababu ప్రస్తావన తీసి ధర్మ పోరాట దీక్షల పేరిట మాట్లాడినప్పుడు కూడా తప్పు పట్టాను, ఇది సరైనది కాదు.
Chandrababu. Yes
సోనియా గాంధీ పైన బీజేపీ నేతలు రాజీవ్ విడో అంటూ సంబోధించిన రోజు కూడా నేను తప్పు పట్టాను, ఈ సంస్కారం అనిపించుకోదు అని. అందువల్ల ఎవరు ఈవెన్ జగన్మోహన్ రెడ్డి సైకో అనడానికి కూడా నేను అంగీకరించాను.
sir.
So అందువల్ల ఎవరు చంద్రబాబు
పవన్ కళ్యాణ్ జగన్ దత్తపుత్రుడు అనడం
దత్తపుత్రుడు అనేది రాజకీయమైన విమర్శ. అది దత్తపుత్రుడు అనేది అట్లాంటి జగన్ అంటలేరు పవన్ కళ్యాణ్, కానీ దత్తపుత్రుడు అంటే ఏంటి, రాజకీయంగా నువ్వు దత్త తీసుకున్నావు కదా.
ఈ అంటే పెళ్ళాల విషయం, వ్యక్తిగత విషయం,
ఆ పిల్లల విషయం చాలా తప్పది, అది చాలా తప్పది. పవన్ కళ్యాణ్ పిల్లల విషయం ప్రస్తావించడం కానీ, చంద్రబాబు ఫ్యామిలీ గురించి అసెంబ్లీలో వ్యాఖ్యానించడం కానీ, ఈవెన్ ముఖ్యమంత్రి సతీమణి గురించి వీళ్ళు మాట్లాడడం కానీ, ఇదేం రాజకీయం అండి?
చంద్రబాబు ఆరోగ్యం గురించి మాట్లాడడం.
అంటే మీకు ఆ చంద్రబాబు ఆరోగ్యం గురించి మీకేం ప్రజల సమస్యలకు సంబంధం లేదు. అది ప్రజల సమస్యల పైన పోరాడే చేతకానప్పుడు, ప్రజల్ని సమీకరించే చేతకానప్పుడు, ప్రజల సమస్యలు అర్థం కానప్పుడు ఇలాంటి మాటలన్నీ మాట్లాడతారు.
Sir right
ప్రజల సమస్యలు అర్థం ఉంటే సమయం ఉండదు కదా. ఇప్పుడు నేను రోజు కొన్ని గంటల పాటు కొన్ని వేల వీడియోలు చేశాను. ఎక్కడన్నా పర్సనల్ అంశాల మీద ఎవరి మీద మాట్లాడినా నాకు అవసరం లేదు, టాపిక్స్ అడ్డగోలుగా ఉన్నాయి.
right
topic లేనోడు చేసే పని ఇదంతా. సో విశ్లేషణ టాపిక్ లేనివాడు ఏం చేస్తాడు, వ్యక్తిగతమైన అంశాలు మాట్లాడతాడు. రాజకీయ నాయకుడు అంతే కదా. అందువల్ల CM is CM, KCR is KCR.
yes sir. CMI CM,
ఈ రెండు oranges and apples compare చేయాల్సిన అవసరమే లేదు.
CMI CM sir. 10 ఏళ్ల పాటు తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్న KCR అంటే నెల అయింది, అయినా కూడా అప్పుడప్పుడు తెలంగాణ సీఎం KCR అని చెప్పి ఫ్లోలో వచ్చేస్తూ ఉంటుంది. అంటే ఇంకా డైజెస్ట్ చేసుకోవడానికి అలా కాదు సార్, అంటే BRS వాళ్ళకి అనిపించవచ్చు, కానీ ప్రజలు ఏమన్నా అనుకుంటున్నారా అయ్యో KCR ఉంటే బాగుండేది కదా అని చెప్పి?
అయ్యో వచ్చే వాళ్ళకి వస్తుంది, అందరికీ వస్తుంది, రేవంత్ రెడ్డికి వస్తుందా? సో ఫ్లోలో ఇప్పుడు మీరు నేను ఇక్కడ కూర్చొని ప్రజలు ఏమనుకుంటున్నారని తీర్మానం చేసే హక్కు మనకు ఎవడిచ్చాడు? మీ దగ్గర డేటా లేదు, నా దగ్గర డేటా లేదు.
అది సార్ ktr చెప్తూ ఉన్నారు, ప్రజలు అనుకుంటున్నారు.
KTRకు డేటా ఉండొచ్చు ఏమన్నా ఉంటే ఇంటర్నల్, మనకు లేదు కదా.
Right,
ఇప్పుడు ktr అలా చెప్పాల్సింది, చెప్పబోతే తప్పైనా. ktr ఎవరు? BRS నేత కదా.
yeah,
BRS నేత కూడా ఏమంటాడు? రేవంత్ రెడ్డికి బలం ఉందని చెప్తారా? అసలు ఎవరు ఎవరి వర్షన్ వాళ్ళు చెప్పుకోవడానికి నాకు అభ్యంతరం లేదు. ఫండమెంటల్ పాయింట్ ఏంటంటే ఫ్లోలో రావడము, ఒక మార్పు, పెద్ద మార్పు వచ్చినప్పుడు సడన్గా రాదు. ఈవెన్ ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కూడా అసెంబ్లీలో కౌన్సిల్లో మాట్లాడమని నేను చూశాను. ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం అన్నప్పుడు గత ప్రభుత్వం అనండి అని వాళ్ళే సజెస్ట్ చేశారు. ఈ ప్రభుత్వం అంటే మన మీ ప్రభుత్వం ఇదే వస్తుంది. సో అది ఫ్లోలో రావడం వేరు. That is the fundamental point. కాన్షియస్గా నువ్వు యాక్సెప్ట్ చేస్తావా చేయవా CM అని. సో చీఫ్ మినిస్టర్ మరి యాక్సెప్ట్ చేయనప్పుడు మీరు పథకాల అమలు నీరు కారుస్తున్నారు అంటున్నారు. మరి KCR అమలు చేయొచ్చు కదా పవర్ఫుల్గా CM కన్నా. పథకాల అమలు అనేది సరిగా జరగడం లేదు అంటున్నారు. సో CM జరగా జరుపుతలేడు, KCR జరపమంటే అయిపోతుంది కదా పథకాలని, సంక్షేమ పథకాలన్నింటినీ. సో దళిత బంధు అమలు చేయండి, అభ్యంతరం ఏమున్నది? వీళ్ళు ఎగవేస్తారు కదా, వీళ్ళు అమలు, KCR అమలు చేయొచ్చు కదా, ఫైల్ మీద సంతకం పెట్టి పంపించచ్చు కదా సెక్రటరేట్ KCR, ఆ ఫైల్ లోపలికి పోతా లేదో తేలిపోతుంది కదా. సో అందువల్ల ఒక పొలిటికల్ స్టేట్మెంట్ వరకు నేను they have a right. ఎందుకంటే CM కన్నా KCR అన్న పవర్ఫుల్, CM కన్నా అనకూడదు. రేవంత్ కన్నా KCR పవర్ఫుల్ అనండి, I can accept it. ఎందుకు యాక్సెప్ట్ చేస్తుంటే అది వాళ్ళ పార్టీ వర్షన్ కనుక, కాదా ఉన్న తర్వాత సంగతి. Politically they have a right. Revanth అన్న పదం కన్నా KCR అన్న మూడు అక్షరాలే ఎక్కువ, they have a right to say that. ఎందుకు? Because that is the political statement. So political statement even post poll స్టడీస్లో కూడా ముఖ్యమంత్రిగా రేటింగ్ KCRకి ఎక్కువ వచ్చినమా నిజం, కానీ మన దేశంలో ఎన్నికలు అలా జరగవు కదా. సో ఇప్పుడు రేటింగ్ జరిపితే ఎలా ఉంటుందో మనం చెప్పలేము. అప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి one of the candidate, Congress పార్టీలోనూ అనేక అనేక ముఖ్యమంత్రుల్లో రేవంత్ రెడ్డి ఒకరు. అలాంటప్పుడు ఆయనకు వచ్చిన ఓటింగ్ సర్వేలలో KCR వచ్చిన ఓటింగ్ అంత ఉండదు. ఎందుకు ఉండదంటే ఆయన స్టిల్ not a CM. అందువల్ల ఎప్పుడు కూడా ఏదో ఒక ప్రాతిపదిక లేకుండా మనము రాజ్యాంగపరమైన పదవుల్లో బద్ధమైన భాషలోనే మాట్లాడడం రాజకీయాలకు వన్నె తెస్తుంది.
yes
ఎన్నికైన ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి, ఆ ముఖ్యమంత్రి కన్నా ఎవరూ పవర్ఫుల్ కాదు.
yes
ఎన్నికైన అందుకే మనం చాలాసార్లు చెప్పుకున్నాం, ముఖ్యమంత్రి కన్నా గవర్నర్ కూడా పవర్ఫుల్ కాదని.
yes
గవర్నర్కు హోదా ఉండొచ్చు, గౌరవం ఉండొచ్చు, but powerful అనేది ప్రజలు ఎన్నుకున్న ముఖ్యమంత్రి.
yeah, yes
అందువల్ల ప్రజలు ఎన్నుకున్న ముఖ్యమంత్రి పవర్ఫుల్ కాదు అంటే నేను ఎమ్మెల్యే కన్నా పవర్ఫుల్ నిజమే కావచ్చు. ఎమ్మెల్యేకి మాట్లాడితే 100 మంది చూడొచ్చు, నాగేశ్వర మాట్లాడితే 1,00,000 మంది చూడొచ్చు. కానీ నేను ఎమ్మెల్యే కాను, నేనే ఎమ్మెల్యేనే. Don't compare oranges and యాపిల్స్ని.
right.